హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel అమ్మమ్మ చేతి వంటలు. ఈరోజు మనం తయారు చేసుకునే రెసిపీ ఎంతో టేస్టీగా కమ్మగా ఉండి ఆంధ్ర ఫేమస్ అయిన గోంగూర పచ్చడి. ఈ పచ్చడిని ఈ విధంగా ఒక్కసారి ప్రిపేర్ చేసి చూడండి, చాలా టేస్టీగా కమ్మగా ఉంటుంది. ఈ పచ్చడిని వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే ఒక్క ముద్ద అన్నం తినేవారు రెండు ముద్దలు ఎక్స్ట్రానే తింటారు, తక్కువ మాత్రం తినరండి, అంత టేస్టీగా ఉంటుంది. ఈ గోంగూర పచ్చడి తక్కువ టైంలో ఎలా ప్రిపేర్ చేయాలో ఈరోజు చూద్దాం. ముందుగా ఈ గోంగూర పచ్చడి కోసం స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ తీసుకొని అందులోకి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత అందులోకి వన్ టీ స్పూన్ ధనియాలు, వన్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ మెంతులు, వన్ టీ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఈ స్పైసెస్ అన్నీ కొంచెం దోరగా ఫ్రై అయిన తర్వాత అందులోకి కారానికి తగినన్ని ఒక పదిహేను ఎండుమిర్చిని వేసుకోవాలి. ఈ ఎండుమిర్చిని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఎండుమిర్చిని ఫ్రై చేయడం వల్ల ఎండుమిర్చి లోపల వరకు ఫ్రై అయ్యి మనం తయారు చేసే గోంగూర పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా దోరగా ఫ్రై అయిన తర్వాత ఈ స్పైసెస్ అన్నీ తీసుకొని ఒక ప్లేట్లో పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో మూడు మీడియం సైజ్ గోంగూర కట్టలని నీట్గా వాష్ చేసుకున్నది వేసుకొని ఈ గోంగూర అంతా బాగా దగ్గరికి కుక్ అయ్యేంత వరకు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. గోంగూర త్వరగానే కుక్ అవుతుందండి. ఈ విధంగా కలుపుతూ కుక్ చేయడం వల్ల గోంగూర అడుగంటకుండా నీట్గా కుక్ అవుతుంది. చూసారు కదా, ఈ విధంగా గోంగూర బాగా దగ్గరికి కుక్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఎండుమిర్చి మిశ్రమాన్ని ఒక మిక్సీ జార్లో వేసుకొని టేస్ట్కి సరిపడినంత సాల్ట్ కూడా వేసుకొని ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఫైన్గా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకున్న మిశ్రమంలో మనం ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న గోంగూరను వేసుకొని మరీ మెత్తగా కాకుండా కొంచెం ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా పచ్చడిని గ్రైండ్ చేసుకొని ఈ పచ్చడిని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు గోంగూర పచ్చడికి పోపును తయారు చేసుకుందాం. అందుకోసం స్టవ్ వెలిగించుకొని అదే ప్యాన్ పెట్టుకొని అందులోకి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత అందులోకి వన్ టీ స్పూన్ పోపు దినుసులు, రెండు ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకొని ఈ పోపంతా కొంచెం దోరగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని అందులోనే ఒక ఆరేడు పొట్టు తీసుకున్న వెల్లుల్లిపాయలు, మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న గోంగూర పచ్చడిని కూడా వేసుకోవాలి. అందులోనే వన్ టీ స్పూన్ ఇంగువ పొడి వేసుకోవాలి. ఈ విధంగా గోంగూర పచ్చడిలో ఇంగువ వేసుకుంటేనే మంచి ఫ్లేవర్గా ఉంటుందండి ఈ గోంగూర పచ్చడి.
ఈ గోంగూర పచ్చడిలో తప్పకుండా ఇంగువ వేసుకొని తయారు చేసుకుంటేనే గోంగూర పచ్చడి చాలా ఫ్లేవర్గా మంచి టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా ఆయిల్ పైకి తేలేంత వరకు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ మిక్స్ చేసుకోవాలి. ఈ స్టేజ్లోనే సాల్ట్ సరిపోకపోతే సాల్ట్ని అడ్జస్ట్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోయేలా ఉండి ఆంధ్ర ఫేమస్ అయిన గోంగూర పచ్చడి రెడీ. మీరు కూడా ఇదే విధంగా ఒక్కసారి తయారు చేసి వేడి వేడి అన్నంలో వేసుకొని తిని చూడండి, చాలా టేస్టీగా అదే విధంగా కమ్మగా ఉంటుంది. మరిన్ని క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం అమ్మమ్మ చేతి వంటని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన వీడియోని కొత్త వారు ఎవరన్నా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you.